పెద్దాపూర్ స్కూల్లో ఇంతకుముందే దాదాపు మూడు నాలుగు నెలల కిందనే ఒక ఇద్దరు ఇద్దరు విద్యార్థులు పాము కార్డు గురై చనిపోవడం జరిగింది మళ్ళీ ఈరోజు నిన్న రాత్రి అదేవిధంగా ఇవాళ పొద్దున కూడా ఇద్దరు విద్యార్థులకు పాము కార్డు కలిసి హాస్పిటల్ పాలయ్యారు ఏం జరిగిందో అని చెప్పి తెలుసుకుందాం పెద్దాపూర్ స్కూల్లో మరి ఏంది హాస్టల్ పరిస్థితి ఏంది మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ఎంతో డబ్బులు ఇస్తామని చెప్పి అని చూసుకున్నాను అటాహుట్టిన స్థానిక ఎమ్మెల్యే పోయి ప్రభుత్వ దృష్టికి తీసుకపోగానే గప్పుడు ప్రభుత్వ దృష్టి ఈయన తీసుకపోయినా గొడవ చేస్తుంటే అప్పుడు వచ్చి అటాహుట్టిన అందరు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వచ్చేసి మేము ఇన్ని ఇస్తాం అన్ని ఇస్తాం యాభై కోట్లు ఇస్తాం నాలుగు కోట్లు ఇస్తామని చెప్పిపోయి యాభై లక్షలు ఇస్తామని చెప్పిపోయి ఒక పది రూపాయల బిల్లకు వరకు ఇవ్వలేదు ఇవాళ ఏమైనా కాదు తెరలు కనీసం పిల్లలకి ఏంటంటే స్నాక్స్ కానీ దోమలు కానీ రావకుండా ఇంకా దోమతెరలు ఏమైనా కాబట్టి కరెక్ట్గా చూసుకుంటూ అయిపోతుండే ఆ దోమతెరలు కూడా చిరిగిపోయినాయని చెప్పి అవి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామని చెప్పి మేము ఇక్కడ ఇద్దరి విద్యార్థులు ఎవరైతున్నారో ఇద్దరు విద్యార్థులు వాళ్ళ హాస్పిటల్కి పోయి వాళ్ళు ధైర్యం చెప్పి ఏం కాదని చెప్పగలుగుతారు తల్లిదండ్రులకు వాళ్ళకి చెప్పేసి ఏదైతే అక్కడ పోయి పెద్దాపరి స్కూల్లో ఏం ఉన్నామో చూద్దామని పోతుంటే పోలీసులు మీరు పోవద్దని చెప్పి అరెస్ట్ చేయడం రేపు పోయి అక్కడ చెప్పినా మాకు ఏమన్న పరిస్థితి చూసి చెప్తాము ఆ జాలీలు ఏమైతే లేకపోతే కనీసం మా సొంత ప్రభుత్వం జాలీలు పెట్టిస్తాము పిల్లల రక్షణ కావాలి ముఖ్యంగా ఎందుకంటే చిన్న పేదవాళ్ళు చదువుకునే స్కూల్స్ ఇవన్నీ పేదవాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో చదివించే స్తోమత లేక ఈ గురుకులాలు వేస్తున్నారు కనుక ఈ గురుకుల స్కూల్లో బాధ్యత తీసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది ఆ ప్రభుత్వానికి ఏదో కనిపిద్దకే చెప్తున్నాం కానీ మేము అడుగు కొట్టాల లేదు మేము ఏమైనా పంచాయతీ పెట్టడం లేదు బాధ్యతలకు మేము అంగడంగడి చేయము బాధ్యత కల పక్షంలో ప్రతిపక్షంలో ఉన్నా బాధ్యతగా ఉంటాం కనుక ఇలా ప్రభుత్వానికి బాధ్యత గుర్తిస్తానికే పోతున్నాం కానీ తప్ప అక్కడ ఏం జరగ జరగడానికి పోలేదు అయినా పోలీసులు పోతు సార్ అని చెప్పి సిఏ గారు గౌరవ సీఏ గారు ఎస్ఏ గారు అరెస్ట్ చేసి కొట్ల పోలీస్ అయిన పెట్టారు అరెస్ట్ చేసి దానికి మా బాధ లేదు అంటే జైలైన ఎన్నైనా వేయగలుగుతాం కానీ కనీసం అక్కడ జరుగుతున్న అన్యాయం ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతే మా ఆలోచన కానీ తక్కువ మేము ఏదో పోయి అక్కడ ఇమీడియట్గా చేసే ప్రారంభమైన పిల్లలు బ్రతికించలేదు కనీసం పోయి సూచనలు చేసి అక్కడ ఉన్న దాని ఆర్థిక పరిస్థితి ప్రభుత్వం దగ్గర లేకపోతే మేమన్నా కనీసం మర్చి కొంత చంద్ర వసూలు చేశాను జాలి కొట్టించి పిల్లలకు రక్షణ ఇవ్వాలి ఎందుకంటే చాలామంది మా పేరెంట్స్ భయపడిపోతున్నారు గురుకులాలంటే ఒకనాడు వెలుగు వెలిగినాయి ఇదే పెద్దాపూరు స్కూల్లో చాలామంది డాక్టర్లు అయినా ఉన్నారు చాలామంది ఇంజనీర్లు లైన్ ఉన్నారు చాలామంది ఇలా అక్కడ విద్యార్థి అభ్యసించిపోయినారు అటువంటి స్కూల్ ఇవాళ డీఫేమ్ అవుతున్నారు ఉదాహరణతో పిల్లలు ఒకటి చేర్చరు కదా అందులో చదువు లేకుండా సరే మా పిల్లలకు కానీ మేము పిల్లలు స్కూల్లో చేర్చామని పరిస్థితి కలుగుతుంది కనుక దానికి ఇలా కావాలని చెప్పి పోతుంటే ఇటువంటి పోలీసులతో పాపం వాళ్ళు ఏం చేయలేదు పోలీసు వాళ్ళు మీ గురించి ఆర్డర్స్ పోవద్దు అయినా పోయినా ఏం అది ఏ ఏం చేయలేము ప్రభుత్వం దృష్టికి తీసుకపోతాం కానీ గవర్నమెంట్ చేసేది ఏం లేదు అయినా ఈ దుర్మార్గమైన ప్రభుత్వం వచ్చి వచ్చి దాదాపు నేను పదిహేను సంవత్సరాలుగా నాలుగు సార్లు నాలుగు పదిహేను ఎమ్మెల్యేకి వచ్చినా కానీ ఒక్కనాడు వేసుకున్న ఫుడ్ పాయిజన్ కానీ పాము కాటు కానీ ఎక్కడ కూడా జరగలేదు ఎక్కడ కూడా నా నిజవర్గం జరగలేదు అటువంటిది ఎలా దురదృష్టం వచ్చిన సంవత్సర కాలంలో కూడా ఫుడ్ పాయిజన్తో యాభై నుంచి అరవై మంది అనిపారు ఇప్పటికీ నేను చిన్న పాపు కాటుకు ఇవన్నీ ఇటువంటివి అయిపోయి నేను చిన్న ఎంతోమంది పిల్లలు నష్టం జరుగుతుంది కనుక వాళ్ళ పేరెంట్స్ కలకల ఎందుకంటే పిల్లల్ని చనిపోతే తీసుకురాలే మీకు ఏదైనా తీసుకురా కానీ కన్న బిడ్డలు చనిపోతే మాత్రం తల్లిదండ్రులకు బిడ్డలు ఇవ్వలేము కనుక దురదృష్టకం ఇప్పటికైనా ప్రభుత్వం కన్ను తెరవాలి ఇప్పటికైనా కన్ను తెరిచి ప్రభుత్వం నేను వచ్చిన హాస్టల్లో ఏ విధంగా చేసి నీ ఇంటర్గ్రీడేట్ స్కూల్ ఎంకసేని అంత తబలా కొట్టుకోండి ఇంటర్గ్రేట్ స్కూల్ కడుతున్నాం ఇవి ఉన్న స్కూలకి దిక్కులేరా దేవుడు అంటే ఇంటర్గ్రేట్ స్కూల్ కడుతున్నాం మేము ఇవి కడుతున్నాం ఇక్కడ కేసీఆర్ అంటే గురుకులాలను మోడల్ స్కూల్స్ పెట్టించాడు కదా ఇవన్నీ తీసేస్తాం మర్పేస్తాయి కదా మరిపేసి స్కూల్ కట్టు సంతోషమే మేము అద్దె ఇంటర్గ్రేట్ స్కూల్ కానీ ఈ ఉన్న స్కూళ్ళను కాపాడు ఈ స్కూల్ అయ్యే వరకు అయితే పిల్లలు ఇల్లలు చదువుతారు కనుక ఈ స్కూళ్ళను కాపాడాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికైనా కళ్ళు తెరవండి పొద్దున్న లేసు నుంచి తిట్ల శాపాలు పనిచేయండి భవిష్యత్తు పిల్లలది కనుక పిల్లల భవిష్యత్తు స్కూళ్ళని కూడా బాగేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను